దేవునికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. దేవుని యొక్క అనుగ్రహంతో, దేవుని యొక్క కారుణ్యంతో మరొక సందర్భంలో మనం ఇలా కలుసుకుని
ఇది 30వ తారీఖు.
దైవం గురించి కొన్ని విషయాలు తెలుసుకోవడానికి దేవుడు మనందరికీ కూడా చక్కని అవకాశాన్ని ఇచ్చాడు.
అవునండి, అవకాశం ప్రార్థన.
అందుని బట్టి దైవానికి కృతజ్ఞతలు. ప్రాముఖ్యంగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, మనల్ని పుట్టించిన దేవుడు ఎవరు, నాకు ఈ జీవితాన్ని ప్రసాదించిన వాడు ఎవడు, ఆ సృష్టికర్తన దైవం గురించి ఒక అవగాహన, ఒక ఆలోచన ప్రతి ఒక్కరు కూడా కలిగి ఉండాలి.
ఉండాలి.
మత్తయి సువార్త 23వ అధ్యాయం 9వ వచనం. ఇది ఎవరు మాట్లాడుతున్న మాట అంటే యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్నారు. ఎవరి గురించి మాట్లాడుతున్నారంటే సృష్టికర్తని యెహోవా గురించి మాట్లాడుతున్నారు. ఏమని అంటే మత్తయి సువార్త 23వ అధ్యాయం 9వ వచనంలో, మరియు భూమి మీద ఎవరికైనా తండ్రి అని పేరు పెట్టవద్దు, ఒక్కడే మీ తండ్రి, ఆయన పరలోకమందున్నాడు. అంటే స్వయంగా యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్నారు. ఏమని మాట్లాడుతున్నారు అంటే, భూమి మీద ఎవరిని పడితే వాళ్ళని దైవాలుగా చేసుకోవద్దు, ఎవరిని పడితే వాళ్ళని మీరు దైవాలుగా చేసుకోవద్దు, ఒకే ఒక్క దేవుడు ఉన్నాడు. దేవుడు ఎంతమంది?
ఒక్కడే.
ఒక్కడే దేవుడు. ఆయన ఎక్కడున్నాడు?
పరలోకంలో.
పరలోకంలో ఉన్నాడు. అంటే దేవుని యొక్క అడ్రస్ అమ్మా, దేవుని యొక్క అడ్రస్ యేసుక్రీస్తు వారు తెలియజేస్తున్నారు. అంటే దేవుడు ఈ లోకంలో లేడు, ఈ లోకానికి అతీతంగా ఉన్నాడు, ఈ లోకానికి అతీతంగా ఉన్నాడు, ఈ లోకానికి అతీతంగా ఉన్నాడు అంటే దేవుడు ఎక్కడున్నాడు అని యేసుక్రీస్తు వారి యొక్క బోధలో మనకు అర్థమవుతున్న విషయం ఏంటి అంటే పరమందున్నాడు. ఎక్కడున్నాడు తల్లి?
పరమందున.
ఆ పరమందున్న దేవుడే ఇంతకుముందు మనం చదువుకున్నాం కదా, యెషయా గ్రంథం 45:5లో ఆయన మాట్లాడాడు. పరలోకమందున్న దేవుడే చెప్పాడు, నేను యెహోవాను, నేను తప్ప వేరొక దేవుడు లేడని. ఆయన గురించి చెప్పడానికి యేసుక్రీస్తు వారు లోకానికి వచ్చాడు. అందుకనే మార్కు సువార్త 12వ అధ్యాయం 28 నుంచి చదువుకుందాం నాన్న. శాస్త్రుల్లో ఒకడు వచ్చి వారు తర్కించుట విని ఆయన వారికి బాగా ఉత్తరం ఇచ్చిన గ్రహించి ఆజ్ఞలన్నింటిలో ప్రధానమైనది ఏదని ఆయన అడిగాను. అంటే ఒక శాస్త్రి యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చారు. ఆజ్ఞలు చాలా ఉన్నాయి కదా, అందులో ముఖ్యమైన ఆజ్ఞ ఏది అని ఒక శాస్త్రి యేసుప్రభు వారిని అడిగారు.
అని అడిగాడు.
అప్పుడు యేసుప్రభు వారు చెప్తున్న మాట 29వ వచనం, అందుకు యేసు ప్రధానమైనది ఏదనగా, ఓ ఇజ్రాయేలు వినుము, మన దేవుడైన ప్రభు అద్వితీయుడు, అద్వితీయ ప్రభు అని చెప్పడం జరిగింది. అంటే యేసుక్రీస్తు వారు చెప్తున్న మాటలో మన అందరి దేవుడు, మన అంటే యేసుక్రీస్తు అని కూడా తను తాను ఇంక్లూడ్ చేసుకుంటున్నాడమ్మా. ఆ శాస్త్రితో పాటు ఇజ్రాయేల్ ప్రజలతో చెప్తున్న మాట, ఓ ఇజ్రాయేల్ వారిలో మీరందరూ వినాలి, యూదులారా మీరందరూ వినండి, మన అందరినీ పుట్టించిన దేవుడు, మన అందరి దేవుడు అద్వితీయుడు. అద్వితీయుడు అంటే ఏకైక దేవుడు, ఒకే ఒక్క దేవుడు, ఆయన యెహోవా, ఆయన తండ్రి, ఆయన సృష్టికర్త అని యేసుక్రీస్తు వారు పలుమార్లు చెప్పడం జరిగింది.
అంటే ఇక్కడ తండ్రినే యెహోవా. తండ్రి అంటే ఎవరు? యెహోవా. యెషయా గ్రంథం 64:8లో ఉంటుందన్నమాట. యెహోవాని తండ్రిగా సంబోధించినట్టు మనకు ఆ పదాలు కనబడుతూ ఉంటాయి. ఇజ్రాయేల్ ప్రజలు సృష్టికర్తని యెహోవాని తండ్రిగా సంబోధించినట్టు చాలా వాక్యాలు మనకు కనబడుతూ ఉంటాయి అన్నమాట. అంతేనా? మరి ఆ సృష్టికర్తని యెహోవాని మీరు ఎలా ఆరాధించాలి అంటే యేసు ప్రభువారు మాట్లాడుతున్నారు. ఏమని? ఆ శాస్త్రితో చెప్తున్నాడు 30 వచనంలో, నీవు నీ పూర్ణ హృదయంతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ వివేకముతోనూ నీ పూర్ణ బలముతోనూ నీ దేవుడైన ప్రభువుని ప్రేమింపవలనదియే ప్రధానమైన ఆజ్ఞ. ఇది మొట్టమొదటి ఆజ్ఞ. అంటే ఆ శాస్త్రికి చెప్పడం జరిగింది. మనందరినీ పుట్టించిన దేవుడు ఒకే ఒక్కడు, ఆయన అద్వితీయుడు, ఆయన ఏకైకుడు, ఆయన యెహోవా, ఆయన తండ్రి. ఆయన నువ్వు పూర్ణ హృదయంతో ఆరాధించాలి. నాకు కూడా ఆయనే దేవుడు యేసు చెప్తున్నాడు. యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్నారు. నాకు
ఆయనే దేవుడు.
కూడా ఆ యెహోవా దేవుడే నన్ను పుట్టించిన వాడు, నాకు ఈ బ్రతుకునిచ్చిన వాడు, నాకు ఈ జీవితాన్ని ప్రసాదించిన వాడు ఆ సృష్టికర్తని యెహోవా దేవుడే. ఆ సృష్టికర్తని యెహోవా దేవుణ్ణి నేను ఆరాధిస్తున్నాను, ప్రార్థిస్తున్నాను, స్తుతిస్తున్నాను, నేను ఆయన ఘనతని చాటుతున్నాను. మీరు కూడా ఆ సృష్టికర్త యెహోవాని ప్రార్థన చేయాలి, ఆరాధించాలి, ఆయనకి విధేయత చూపాలి, ఆయనకి విధేయత చూపాలి. అదే కదా యేసు ప్రభువారు మాట్లాడుతున్నారు, నీ పూర్ణ హృదయంతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ వివేకంతోనూ నీ పూర్ణ బలముతోను నీ దేవుడైన ప్రభువుని ప్రేమింపవలనది ప్రధానమైన ఆజ్ఞ. నీ దేవుడు అనే మాట మాట్లాడడం జరుగుతుంది. దానిపైన ఏమని మాట్లాడారు? మనందరి దేవుడు, మనందరి దేవుడు ఎవరు?
దేవుడు.
యెహోవా. మనందరి దేవుడు ఎవరు?
యెహోవా.
యెహోవా. ఆయన ఆరాధించాలి, ఆయన వేడుకోవాలి. అంటే యేసుక్రీస్తు వారి యొక్క మాటల్లో, యేసుక్రీస్తు వారి యొక్క బోధలో తెలుస్తున్న సమాచారం ఏంటి అంటే, తెలుస్తున్న విషయం ఏంటి అంటే, దేవుడు ఒకే ఒక్కడున్నాడు, ఆయన తప్ప ఇంకొక లేడు, ఆయన తప్ప మరొక దేవుడు లేనే లేడు అని యేసుప్రభు వారి మాటల్లో అర్థమవుతుంది. అవునా లేదా? మరి మనోళ్ళు ఏంటి? మనోళ్ళు దానికి రివర్స్గా చెప్తున్నారేంటి చాలామంది? ఓ యేసు నువ్వే దేవుడు అని చెప్తున్నారేంటి? యేసుక్రీస్తు వారు ఇస్తున్న సందేశం ప్రజలకు అర్థమవుతుంది అసలు? అర్థం కావట్లా. మన అందరి దేవుడు ఒకే ఒకడు ఉన్నాడు, ఆయన అద్వితీయుడు, ఆయన ఏకైకుడు, మీరు ఆయన ఆరాధించండి అని ఆయన చెబుతుంటే, లేదు లేదు నేను మిమ్మల్ని ఆరాధిస్తాను, ఓ యేసు నీకు నేను ప్రార్థన చేస్తాను, నిన్ను ఆరాధిస్తాను, నువ్వే మా దేవుడివి అనేది చాలామంది బోధిస్తున్నారా లేదా? చాలామంది బోధిస్తున్నారు, చాలామంది ప్రచారం చేస్తున్నారు. కానీ యేసు ఎప్పుడూ కూడా అలా చెప్పలా. నన్ను ఆరాధించమని, నాకు ప్రార్థన చేయమని, నేను సృష్టికర్తనని ఏనాడు ఆయన చెప్పలా.
ఎన్నడూ తన నోటంట చెప్పలేదు. తాను చెప్పని మాట నేటి క్రైస్తవ సమాజంలో అమ్మా, తాను చెప్పని మాట నేటి క్రైస్తవ సమాజంలో ప్రచారం జరుగుతుంది. ఏమని ప్రచారం జరుగుతుంది? యేసు దేవుడని, యేసు సృష్టికర్త అని, ఆ యేసుక్రీస్తు వారే తండ్రి అయిన దేవునితో సమానుడు అని జరుగుతుందా లేదా? 100కు 100% ఈ యొక్క సువార్త అనేక సంఘాలలో జరుగుతుంది. కానీ యేసుక్రీస్తు వారు చెప్తున్న మాట ఏంటి అంటే, మరి నాయన తండ్రిని మీరు ఆరాధించండి, ఆ సృష్టికర్తని యెహోవాని మీరు ఆరాధించండి పూర్ణ హృదయంతో. అంటే మీనింగ్ ఏంటంటే సంపూర్ణమైన హృదయంతో ఆయనకి మాత్రమే మీరు చోటు ఇవ్వాలి, ఆయన్నే దేవుడుగా మీరు కొలవాలి, దైవంగా ఆయన్ని మాత్రమే మీరు చేసుకోవాలి, అంటే తండ్రిని మాత్రమే మీరు దైవంగా చేసుకోవాలి అనే విషయం యేసుక్రీస్తు వారు చెప్పడం జరిగింది. అప్పుడు ఆ శాస్త్రి విన్నాడు. ఆ శాస్త్రి విన్నాడు. విని ఆ శాస్త్రి విన్న తర్వాత ఆ శాస్త్రి అంగీకరించారా లేదనంటే అంగీకరించాడు. ఏమని అంగీకరించాడంటే అదే మార్కు సువార్త 12 అధ్యాయంలో 32వ వచనంలో 31లో అయితే రెండవది, నీవు నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమింపవాలనేది రెండవ ఆజ్ఞ. వీటికంటే ముఖ్యమైన ఆజ్ఞ మరి ఏదీ లేదని చెప్పాను. అంటే రెండవ ఆజ్ఞ ఏంటంటే నిన్ను నువ్వు ఎలాగైతే ప్రేమించుకుంటావో ఎదుటి వారిని కూడా ప్రేమించాలి, అంటే ఎదుటి వారి పట్ల ప్రేమ అనేది కలిగి ఉండాలని చెప్తున్నారు.
ప్రేమ చూపించాలి.
32వ వచనంలో ఆ శాస్త్రి, బోధకుడా బాగా చెప్పితివి, ఎక్సలెంట్, నువ్వు బాగా చెప్పావు. బోధకుడా అని పిలిచాడు, దేవుడు అని పిలవలా. ఆ శాస్త్రి యేసుప్రభు వారిని దేవుడా అని పిలిచాడా, బోధకుడా అని పిలిచాడా?
బోధకుడే. బోధకుడే.
బోధకుడా అని పిలిచాడు, దేవుడని పిలవలా. ఈరోజు మనోళ్ళు దేవుడు అని పిలుస్తూ ఉంటారు. కానీ శాస్త్రికి అర్థమైంది యేసు ఎవరు? నేటి క్రైస్తవ సమాజానికి చాలామందికి అర్థం కాల. రైట్. బోధకుడా బాగా చెప్పితివి, ఆయన అద్వితీయుడనియు
అద్వితీయుడు.
ఆయన తప్ప వేరొకడు లేడనియు నీవు చెప్పిన మాట సత్యమే. అంటే యేసుప్రభు వారు ఏమని చెప్పారంటే సృష్టికర్త యెహోవా మాత్రమే దేవుడు, ఆయన తప్ప ఇంకొకడు లేడు అని చెప్పాడు. ఆ శాస్త్రి అంగీకరించాడు, ఆ శాస్త్రి విన్నాడు. ఎక్స్, నువ్వు కరెక్ట్గా చెప్పావు, 100కు 100% నువ్వు చెప్పింది కరెక్టే, యేసు నువ్వు చెప్పింది 100కు 100% కరెక్టే అని ఆ శాస్త్రి అంగీకరించాడు. నిజమే, ఆ ఒక్క దైవాన్ని ఆరాధించాలి, ఆ ఏకైక దేవుణ్ణి ఆరాధించాలి, ఆ సృష్టికర్తని ఆరాధించాలి, ఆయన యెహోవా, ఆయన తప్ప ఇంకొకరు లేడు అని శాస్త్రి అంగీకరించాడు. శాస్త్రి యేసు చెప్పిన మాటలు అంగీకరించాడు. అంగీకరించిన వెంటనే అప్పుడు యేసుక్రీస్తు వారు ఏం చెప్పారంటే శాస్త్రితో, నువ్వు దేవుని రాజ్యానికి దూరముగా లేవు. దూరంగా లేవంటే ఎక్కడ ఉన్నాడు?
దగ్గర.
దగ్గరగా ఉన్నాడు. అంటే సృష్టికర్త యొక్క ఆరాధనలో సృష్టికర్తన దైవాన్ని గుర్తించి ఆయనకి విధేయత చూపితే ఆయన యొక్క ఆరాధనలో పరలోకానికి వెళ్ళే అవకాశం ఉందని చెప్తున్నాడు. పరలోకం చాలా దగ్గరగా ఉన్నామని చెప్తున్నాడు యేసుప్రభు వారు.
అంటే యేసుప్రభు గారి యొక్క మాటల్లో మనకు అర్థమవుతుంది విషయం ఏంటంటే, ఒక వ్యక్తి పరలోకానికి వెళ్ళాలి అంటే, ఒక వ్యక్తి శాశ్వతంగా ఉండే లోకానికి వెళ్ళాలంటే సృష్టికర్త అయిన యెహోవాని ఆరాధించినప్పుడు మాత్రమే, సృష్టికర్త యెహోవా యొక్క ఆజ్ఞాపాలన చేసినప్పుడు మాత్రమే ఆ పరలోకానికి వెళ్తాం అనే విషయాలు యేసుక్రీస్తు వారు చాలా స్పష్టంగా తెలియజేయడం జరిగింది. ఇలాంటి దేవుడు మనందరికీ కూడా ఇలాంటి జ్ఞానాన్ని, వివేకాన్ని మనందరికీ ప్రసాదించాలని నేను ఈ కొన్ని విషయాలు ముగిస్తున్నాను.